హలో నమస్తే, welcome back to Anitha news. నేను శిరీష.
అట్టహాసంగా ప్రారంభమైన జాతీయ స్థాయి ఎడ్ల బల ప్రదర్శనలు. దర్శిలో వారం రోజుల ముందే సంక్రాంతి వచ్చింది అంటున్న అన్నదాతలు. పోటీలను ప్రారంభించిన జనసేన నాయకులు గరికపాటి వెంకట్. దర్శిలో జనసేన నాయకులు గరికపాటి వెంకట్ ఆధ్వర్యంలో జాతీయ స్థాయి ఒంగోలు జాతీయ ఎడ్ల బల ప్రదర్శన అట్టహాసంగా శనివారం ప్రారంభమైంది. నాలుగు పళ్ల విభాగంలో శనివారం పోటీలు నిర్వహించారు. ఈ పోటీలో ముప్పై ఎనిమిది జతలు ఎడ్లు పాల్గొన్నాయి. ఈ పోటీలను దర్శి జనసేన నాయకులు గరికపాటి వెంకట్, ఇన్ఛార్జ్ బొటుకు రమేష్, జనసేన రాష్ట్ర మహిళా అధికార ప్రతినిధి రాయపాటి అరుణ, దర్శి మాజీ ఎమ్మెల్యే కుమారుడు జనసేన నాయకులు దిరిశల యేసురెడ్డి ప్రారంభించారు. ఎడ్ల పోటీలను తిలకించడానికి ప్రజలు విపరీతంగా వచ్చారు. పోటీల సందర్భంగా దర్శి పట్టణంలో భారీగా ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. అద్దంకి దర్శి రోడ్డులో భారీ స్వాగత తోరణాలు ఏర్పాట్లు చేశారు. అదేవిధంగా నియోజకవర్గం పరిధిలోని ప్రతి గ్రామంలో ఎడ్ల బల ప్రదర్శనకు సంబంధించిన ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. ఎడ్ల బల ప్రదర్శనను తిలకించడానికి వచ్చే ప్రేక్షకులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేశారు. ప్రాంగణంలో భారీ ఎల్ఈడి స్క్రీన్లను ఏర్పాటు చేశారు. నియోజకవర్గంతో పాటు పలు జిల్లాల నుండి పోటీలను తిలకించేందుకు రైతన్నలు వచ్చారు. ప్రాంగణమంతా టీడీపీ, జనసేన ఫ్లెక్సీలు, జెండాలను ఏర్పాటు చేశారు. పోటీలను తిలకించేందుకు మహిళలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. పోటీలను తిలకించడానికి వచ్చిన మహిళలకు ప్రత్యేక గ్యాలరీని ఏర్పాటు చేశారు. దర్శికి వారం రోజుల ముందే సంక్రాంతి పండుగ వచ్చిందని అన్నదాతలు అంటున్నారు.
చిరు సత్కారంగా మన వెంకటన్న.
క్లాప్స్ కొట్టాలి గట్టిగా అందరూ. డ్రా తీసుకోవడం గంట అయింది. ప్రారంభోత్సవ చెత్త ప్రదర్శన కూడా పూర్తయింది. రావాలి త్వరగా, రెండు నిమిషాల్లో రా.
అదేవిధంగా అరుణ గారికి, రమేష్ గారికి చాలా thanks. ఈరోజు పొద్దున్నే వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా పాల్గొన్నందుకు. మా అరుణ గారు మాట్లాడిన తర్వాత మనం పెద్దగా మాట్లాడేది ఉండదు ఇక్కడ. అయితే ముఖ్యంగా రోజు ఈ నాలుగు రోజులు దీనికి సహకరించే మన జన సైనికులు, మండల పార్టీ అధ్యక్షులు, నాయకులు, మన సర్పంచులు కానీ మన పార్టీ తరఫున ఉన్న వాళ్ళందరికీ ధన్యవాదాలు, thanks చెప్తా ఉన్నాను అందరికీ. జన సైనికులు అండ లేకుండా ఎవరు ఏం చేయలేము. అదేవిధంగా మన జన సైనికులు అందరూ నడుం కట్టి రేపు ఈ ప్రభుత్వాన్ని గద్దె దించడానికి ప్రతి ఒక్కళ్ళు పేరు పేరున ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ వచ్చి కృషి చేస్తారని ఆశిస్తా ఉన్నాము, రమ్మని కోరుతా ఉన్నాం కూడా. ముఖ్యంగా రైతులకు సంబంధించి దర్శి నియోజకవర్గంలో తాగునీరు సాగునీరు సాగునీరు ఇబ్బందులు ఎన్నో సంవత్సరాల నుంచి ఉంది. ఈ ప్రభుత్వంలో లిఫ్ట్ ఇరిగేషన్ సంబంధించి కానీ పోలవరం సంబంధించి కానీ ఏమీ చేయలేదు.